రాష్ట్ర సీఎం జగన్మోహన్ రెడ్డికి ధనదాహమని తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కోడూరు బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రాష్ట్రాన్ని ధనదాహం ద్వారా అక్రమ ఇసుక రవాణా, నకిలీ మద్యం ఇలాంటివి ఎన్నో దోపిడీలకు తెరదీశారని తెలియజేశారు. వైకాపాకు ఓటు వేస్తే తిరిగి మళ్లీ ప్రజలు దోపిడీకి గురవుతారన్నారు. ఉమ్మడి పార్టీలైన బీజేపీ, టీడీపీ, జనసేనల ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు ప్రతి ఒక్కరూ తమ ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా Tirupati ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పెరుమాళ్ మధు, విజయలక్ష్మి, సరోజమ్మ, గౌతమ్, రాజా, చరణ్, జగదీష్లు పాల్గొన్నారు.
ప్రజలకు వచ్చినప్పుడు చెప్పాడు ఆయన, నేను కానీ మీకు ఓట్లు అడగాలంటే మద్యపానం నిషేధించి నేను వచ్చి మిమ్మల్ని ఓట్లు అడుగుతాను అని చెప్పాడు. నిషేధించకపోగా కల్తీ మద్యం తీసుకొని వచ్చి 1,00,000 కోట్ల రూపాయల ధనాన్ని ఈరోజు మద్యం పైన సంపాదించారు. ఇంకొక కొత్త స్కీమ్ తీసుకొని వస్తున్నాడు, రెవెన్యూ చట్టం అనేది ఒకటి తీసుకొస్తున్నాడు. అంటే డబ్బులున్న వాళ్ళు, కష్టపడి సంపాదించుకున్న వాళ్ళు స్థలాలు కొనుక్కుంటే వాళ్ళకి వాళ్ళ స్థలాలు చెందవు. అదేవిధంగా పెన్షన్లు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మేము అధికారంలో రాగానే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పాడు. విద్యుత్ ఛార్జీలు మనం చూసాం ఎంతెంత పెంచుతున్నారు అని. సామాన్య మానవుడి పైన ప్రతి ఒక్కటి భారం వేసి లక్షల కోట్లు సంపాదించి కనీసం పింఛన్లు ఇచ్చేదానికి కూడా చేతగాని ఈ ప్రభుత్వం మనకు అవసరమా? మీరు ఆలోచించండి. కాబట్టి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ అరాచక పాలనని మనం తరిమి కొడదాం. ఎన్డీఏ కూటమికి ప్రజలందరూ మద్దతు పలకాలని, ప్రజలు ఏదైతే ఈ ఛార్జ్ షీట్ రిలీజ్ చేశారో ఈ ఛార్జ్ షీట్కి వాళ్ళు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు ఎవరైతే తప్పు చేశారో 5 సంవత్సరాలు జైలుకు పోయేదానికి సిద్ధంగా ఉండండి అని హెచ్చరిస్తూ ప్రజలందరికీ ఈ ప్రెస్ మీట్ ద్వారా మీరందరూ కూడా రాబోయే 10 రోజుల్లో 5 రోజుల్లో ప్రతి ఒక్కరికి చెప్పండి, ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.